అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రనమ ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఇరవై నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది అమావాస్య నక్షత్రం పునర్వశ కరణం చతుస్పద పక్షం కృష్ణపక్షం యోగం హర్షణ రోజు గురువారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పది నిమిషం నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈ దిశ శూలా దర్శనం అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం జూలై నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పదములు సతభేషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది మీకు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడవచ్చును మీరు కుటుంబ సభ్యులకి ఆర్థిక విషయాలు రాబడిలో దాపరకం లేకుండా ఉండాలి అని చెప్పండి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అవే జీవన సౌందర్యం ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు మూడు బాగా లేకపోవడం వల్ల ఈరోజు మీ జీవిత భాగస్వాముతో మీరు ఇబ్బంది పడవచ్చు తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది మీ కళలు వాస్తవాలు ప్రేమతాలకు అద్భుత ఆనందంలో పరస్పరం కలగలిసిపోతాయి ఈరోజు మీ పనిపైన మీ ప్రాధాన్యతలపైన శ్రద్ధ పెట్టండి మీరు మీ యొక్క అత్త మామల నుండి ఈరోజు మీరు అశుభవార్తలైతే వింటారు ఇది మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు మీ వైవాహిక జీవితం ఈరోజు కంటే గొప్పగా ఇంకెన్నడూ ఉండబోదు ఈ రోజు మీ సన్నిహితుల నుండి ఊహించిన సహాయ సహకారాలు అయితే అందుతాయి వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలను అధిగమించే లాభాలను అయితే ఈ రోజు మీరు అందుకుంటారు ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగ అవకాశం కోసం ఈ రోజైతే వాయిదా వేయాల్సి ఉంటుంది ఈ రోజు అనుకూలమైన రోజు కాకపోవచ్చు టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లి మొగ్గులు వేరాదని కూడా నేర్చుకోవాలి ఈ రోజు విశ్వసనీయమైన షేర్లలో పెట్టుబడులు పెట్టినందుకు అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు సరదా కోసం బయటకు వెళ్ళే వారి కోసం సంతోషం ఆనందం పొందుతారు మీరు మత్తు పానీయాల నుండి ఈ రోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు మీ వస్తువుల్ని పోగొట్టుకొనగలరు కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీకు బాగా ఇష్టమైన వారి నుండి కానుకలు బహుమతులు అందుకోవడంతో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్గా ఉండే రోజు వృత్తిపరమైన విషయాలు అడ్డంకులు మీ అనుభవాన్ని ఉపయోగించి శ్రమ పడకుండా అలవకగా పరిష్కరించండి మీ చిన్న ప్రయత్నం దానిని శాశ్వతంగా వాటిని తీరుస్తుంది ఎటువంటి సమాచారము లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు ఇది మీ యొక్క సమయమును ఖర్చు చేస్తుంది వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు ఈరోజు దీర్ఘకాలిక అయితే తొలగిపోతాయి ఆకస్మిక ధనలాభం కూడా ఉన్నది చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు బంధుమిత్రులతో దైవ దర్శనం చేసుకుంటారు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు అధికారులను మీ పనితీరుతో ఆకట్టుకుంటారు వృద్ధులకు ఒక మంచి మరియు సంతోషకరమైన రోజు వారు కలిసే అన్ని వయసుల వారితో చాలా వారు బాగా కలిసిపోతారు తమ అనుభవం మరియు జీవితం పట్ల అభిరుచి ద్వారా యువతకు ఉదాహరణగా నిలుస్తారు వారి సహచరులు ఎప్పటికీ విమర్శించే న్యాయ నిపుణులు కూడా వారి సొంత ప్రజాదరణను కోల్పోతారు వారు ఈ అలవాటు నుండి దూరంగా ఉండాలి తమ పిల్లలు అంకిత భావంతో చదవడం పట్ల తల్లిదండ్రులు గర్వపడతారు సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగము మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ క్షణకావేశాన్ని అదుపులో ఉంచుకోండి ప్రేమకై జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశి గల చిన్న వ్యాపారస్తులు ఈ రోజు నష్టాలని చూస్తారు అయినప్పటికీ మీరు విచారించాల్సిన పని లేదు మీరు కష్టపడి సరైన పద్ధతిలో ప్రయత్నిస్తే మీరు తప్పకుండా మంచి ఫలితాలని అందుకుంటారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉత్తమమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరిగనున్నది అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు ఆర్థిక వాతావరణం కూడా అనుకూలిస్తుంది ఇంటా బయట సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు పాత రుణాలను తీర్చగలుగుతారు బంధువర్గంతో వివాదాలు రాజీ చేసుకుంటారు వృత్తి ఉద్యోగాల్లో సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి వ్యాపారాలు కొద్దిగా లాభసాటిగా సాగుతాయి ఈరోజు మీ కుటుంబంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించిన సమస్యలైతే మీ ప్రేమైన వారిని కలవకుండా చేస్తుంది ఈరోజు ఒంటరిగా ఉన్నవారు తల్లిదండ్రులు ఈరోజు పార్టీ నుండి బయటకు వెళ్ళటానికి అనుమతించకపోవచ్చు ఉన్నత చదువుల కొరకు ప్లాన్ చేసుకునే పిల్లలు సలహా మరియు మద్దతు కొరకు మీ వద్దకు వస్తారు అవి మీకు గర్వంగా సంతోషంగా అనిపిస్తాయి ఉపాధ్యాయులకు వారి ప్రస్తుత ఉద్యోగంతో పాటుగా అదనపు విధులు కేటాయించవచ్చు ఆర్టిస్టులు తమ బిజీ పని షెడ్యూల్ కొరకు సిద్ధం కావడం కొరకు పునరుత్తేజాన్ని పొందడానికి తగిన విశ్రాంతిని తీసుకోవాలి వ్యాపారంలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది మీరు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండవచ్చు మీ ప్రేమికుడితో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే మీరు నిలబెట్టుకోకపోవచ్చు ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకనైతే తీసుకువస్తుంది పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాలలో కొరకు విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలైతే పొందుతారు కుంభరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు అదృష్ట రంగు వచ్చి ఆకుపచ్చ పరిహారం వచ్చి పారదర్శక ఆధారిత ఆభరణ పారదర్శక ఆధారిత ఆభరణాలు మీ ప్రేమికులకి లేదా భాగస్వామికి బహుమతిగా ఇవ్వండి మీ ప్రేమ జీవితం ఉత్తేజపరిచేందుకు మరియు మెరుగుపరచడానికి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి